ఇటీవల కురిసిన భారీ వర్షాలకు తుని నియోజకవర్గంలో జరిగిన నష్టాలపై తుని ఎమ్మెల్యే యనమల దివ్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ప్రాథమిక నివేదిక అందజేశారు. తీవ్రంగా నష్టపోయిన నియోజకవర్గం పునర్నిర్మాణ పనులకు భారీ నిధులు మంజూరు చేయాలని ఆమె కోరారు. తాండవ నది వరదలకు నది పరివాహక ప్రాంతంలోని సాగునీటి వ్యవస్థ పూర్తిగా దెబ్బతింటుందని సీఎంకు వివరించిన ఎమ్మెల్యే యనమల దివ్య గ్రోయన్ల పునర్నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని కోరారు. తుని పట్టణ పరిధిలో తాండవ నదికి రక్షణాల కట్టడ ఆవశ్యకతను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లిన దివ్య ఇందుకోసం ప్రత్యేక నిధులు ఇవ్వాలని కోరారు. అలాగే తరచూ ముంపు బారిన పడుతున్న పెరుమాళ్లపురం పంచాయతీలో శాశ్వత పథకాలకు నిధులు మంజూరు చేయాలని కోరారు. వర్షాలకు వారి పత్తి పంటలు బాగా దెబ్బతిన్నందున రైతులను ఆదుకోవాలని ఎమ్మెల్యే యనమల దివ్య ముఖ్యమంత్రిని కోరారు.
సార్, ఈ కింద కూడా పోయండి, ఆ కింద ఉన్నాయి.
ఎలా కనపడతారండి సార్ ఆయన?
కొంచెం వెనక్కి వెళ్ళండి.
అవి కొద్ది బ్యాక్.
అది అది లుక్ అంతది.
లుక్ అంతది కరెక్ట్గా.
నిన్న వంట చనిపోయింది.
అంటే
బట్టలతో కూడా.